ఇంతకీ పెచ్చులు ఎందుకు ఊడాయి అని అంటే, ఒక పక్క సుగాలి ప్రీతి, ఒక పక్క తప్పిపోయిన 30,000 మంది, ఒక పక్క స్టీల్ ప్లాంట్. మరి వీటన్నిటిని ఆయన గొంతుకు చుట్టుకున్నప్పుడు వీటి నుంచి బయటపడడానికి లేదా వీటి నుంచి యూటర్న్ చేయడానికి పాపం ఆయనకు దొరికినటువంటి అస్త్రం ఏంటనంటే పెచ్చులు అనమాట. జనాలు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీలు ఒకసారి స్టీల్ ప్లాంట్కి వెళ్తే మీ పెచ్చులు ఊడిపోయేలాగా అడగడానికి, ప్రశ్నించడానికి రెడీగా ఉన్నారు. సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ ఆల్రెడీ మీ పెచ్చులు ఊడిపోయేలాగా నా బిడ్డకు న్యాయం చేయండి అని అడుగుతున్నారు. అంతేకాకుండా మీరు పదవులను వదిలేసి వెళ్ళిపోయి షూటింగ్లు చేసుకుంటున్నారని ఆల్రెడీ మీ పెచ్చులు ఊడిపోయేదాకా మీ కేసు పెట్టి మీ పెచ్చు ఊడగొట్టేదాకా అందరూ మిమ్మల్ని అడుగుతుంటే పాపం ఊపిరాడక వచ్చి ఈ యూటర్న్ ప్లాన్ ఏదో చేసినట్టున్నారు. అది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదని మీరే చెప్పారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భవనంలో పెచ్చులు ఊడితే ఏంది, ఓడకపోతే ఏంది మీకు? రంగుల రత్నాల్లో వీడియోలు తీసుకున్నట్టు వీడియోలు తీసుకున్నారు కదా, ఎంత బాగా అద్భుతంగా కట్టారు అని మీ చంద్రబాబు నాయుడు గారు మీరు మాట్లాడినటువంటి వీడియోలు మీరు మర్చిపోయారా? అరే మీరు రాగానే, మీరు వస్తున్న ముందుగానే పెచ్చులు భలే ఊడాయే. కాస్త రాష్ట్రంలో ఉండి ప్రజల బాగులు కూడా మీరు ఆలోచించి ఎట్లనైనా సరే Sugali Preethi issue, steel plant issue, అలాగే తప్పిపోయిన 30,000 ఆడబిడ్డల ఇష్యూ మాత్రం మీరు పోరాటం చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.